Jabardasth Varsha జెండర్పై చాలా కాలంగా అనుమానాలున్నాయి. ఆమె అబ్బాయా అమ్మాయా అనే సందేహం కూడా ఉంది. తోటి బుల్లితెర కమెడియన్ సైతం ఆమె జెండర్ మీద జోకులేస్తుంటారు. ఒక టాక్ షోలో పాల్గొన్న varsha దీనిపై క్లారిటీ ఇచ్చింది, సమాధానం కూడా చెప్పింది. వర్షకి బుల్లితెర ఆడియన్స్లో భారీ ఫాలోయింగ్ ఉంది. jabardasth వేదికగా ఆమె పాపులర్ అయ్యారు. varsha కెరియర్ సీరియల్ నటిగా మొదలైంది. పలు తెలుగు సీరియల్స్లో ఆమె రోల్స్ చేశారు. అయితే ఆశించిన స్థాయిలో గుర్తింపు రాలేదు. ఇదే క్రమంలో jabardasth కామెడీ షోకి ఎంట్రీ ఇచ్చింది. jabardasth షోకి ఉన్న ఆదరణ రీత్యా varsha అనతి కాలంలో ఫేమ్ రాబట్టింది. ఇన్స్టాగ్రామ్లో గ్లామరస్ ఫోటోస్తో షూట్ చేస్తూ మరింత జనాలని ఆకర్షించింది. కమీడియన్ ఇమ్మాన్యుయల్తో లవ్ ట్రాక్ నడపడం కూడా వర్షకి ప్లస్ అయింది. ఇమ్మాన్యుయల్ అంటే తనకి ఎంతో ఇష్టమని varsha చాలాసార్లు చెప్పింది. రష్మి సుడిగాలి సుధీర్ అనంతరం ఆ స్థాయిలో బుల్లితెర లవ్ బర్డ్స్గా varsha, ఇమ్మాన్యుయల్ పేరుగాంచారు. అయితే varsha జెండర్పై అనుమానాలున్నాయి. తోటి కమెడియన్స్ ఆమెను లేడీ గెటప్ అంటూ ఉడికిస్తూ ఉంటారు. ఇమ్మాన్యుయల్ సైతం 1-2 షోస్లో varsha జెండర్పై జోక్స్ వేశారు. ఇమ్మాన్యుయల్పై varsha కోప్పడింది కూడా. తాజాగా varsha ఒక టాక్ షోకి హాజరైంది. నటి సురేఖ వాణి కూతురు సుప్రీత హోస్ట్గా ఒక టాక్ షో ప్రసారమవుతుంది. ఈ షోకి గెస్ట్గా Bigg Boss fame Amardeep, Varsha హాజరయ్యారు. వర్షాను సుప్రీత నేరుగా ఇంతకీ మీరు అమ్మాయా అబ్బాయా అని అడిగేసింది. నేను అమ్మాయిని కాదని ఒక పార్లర్లోకి నన్ను రానివ్వలేదు, ఎంత డౌట్ ఉంటే అలా చేశారు అని varsha అన్నారు. నేను అమ్మాయినే, కానీ జనాలు అబ్బాయిని అని అపార్థం చేసుకుంటున్నారు అనే మీనింగ్లో varsha ఆన్సర్ ఇచ్చింది. నేను అమ్మాయినే అని varsha పరోక్షంగా చెప్పింది. మరి ఆమె మాటల్లో నిజమెంతుందో తెలియదు. ఏదేమైనా ఇప్పుడు varsha బుల్లితెర స్టార్. jabardasth, శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి పాపులర్ కామెడీ షోస్లో varsha సందడి చేస్తుంది. ఇన్స్టాగ్రామ్లో కూడా వర్షకి భారీ ఫాలోయింగ్ ఉంది. లక్షల మంది ఆమెను అనుసరిస్తున్నారు.